Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
Y V Subbareddy ఒక్క ప్రెస్ మీట్తో ఎన్ని సెల్ఫ్ గోల్స్ వేసుకున్నారో ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. అలాగే వీడియో ఎండింగ్లో ఒక సూపర్ ట్విస్ట్ కూడా ఉంటుంది, అది కూడా చెబుతాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే టీటీడీ మాజీ చైర్మన్, ప్రస్తుత రాజ్యసభ ఎంపీ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి ఆయన నిన్న సిట్టు విచారణకు రావాలి. కానీ వాళ్ళకి ఒక మెసేజ్ పంపించారు, నాకు కొంచెం బిజీగా ఉన్నాయి, మీటింగ్స్ ఏవో ఉన్నాయి, సో రేపు వస్తాను అని చెప్పేసి అన్నారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ ఈలోపే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. మరి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు అనేది మాత్రం ఎవరికి అర్థం కాలేదు అప్పుడు. కానీ ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది, అదేంటో కూడా మీకు వివరిస్తాను. సో ఇక ఇందులో సెల్ఫ్ గోల్స్కి సంబంధించిన అంశాలు ఏంటి ఒక్కొక్కటి మనం మాట్లాడుకోగలిగితే, నిన్న ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో ఆయన పిఏ అయినటువంటి చిన్న అప్పన్న, ఆయనకి ఈయనకి లింకప్ అనేది నాకు లేదు, ఒకప్పుడు ఎప్పుడో పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నా దగ్గర ఉండేవాడు ఎంపీగా ఉన్న సమయంలో, ఇక ఆ తర్వాత నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు, ఇక వేరే వేరే వాళ్ళ దగ్గర చేసుకుంటున్నాడు అని చెప్పేసి అన్నారు. ఇది బాగానే ఉంది. సో ఇది ఒక ఎత్తు అయితే, ఈ అప్పన్నకు సంబంధించిన అంశంలో రిపోర్టర్లు అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అసలు చిన్న అప్పన్నకి నాకు అఫీషియల్గా ఏమీ లేదు, అంటే అన్అఫీషియల్గా ఉందా అనేది ఒకటి. రెండు, ఈ కల్తీ లడ్డుకు సంబంధించిన దాంట్లో కల్తీ నెయ్యి అని చెప్పేసి ఈయన కూడా ఆయనతో చెప్పారంట. మరి ఎప్పుడు చెప్పారో, నాకు ఆయనకి సంబంధాలు లేవు అన్నారు. సో ఈ రెండు చెప్పిన నేపథ్యంలో ఇక్కడ వీరిరువురికి సంబంధించిన కాల్ డేటా కానీ, సెల్ టవర్ లొకేషన్స్ కానీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ కానీ ఇవి ఒకసారి బయటకు తీస్తే బహుశా ఒక క్లారిటీ వస్తుంది. అఫ్కోర్స్ ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారు ఏదో చేశారు అనే దానికంటే కూడా ఆయన పాలక మండలిలో ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న సమయాల్లో ఇట్లాంటివన్నీ జరిగినాయి. సో ఈయన పేరు చెప్పుకొని అప్పన్న ఏమన్నా చేశాడా ఆ ముసుగులు, ఎందుకంటే మొన్నటిదాకా నేను పియ్యను కదా, అన్నీ నాకు తెలుసు, ఆయన ఏం చెప్తే అదే ఇది అని చెప్పేసి చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి కదా. అంతెందుకు, ఇటీవల కాలంలో కూడా అంటే ఆయన ఎప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కానీ ఆయనకి దగ్గరుండి అన్ని సేవలు చూసుకునేవాడు మరి అప్పన్నేనట. సో దాన్ని కూడా ఈయన కొట్టి పారేశారు. సో ఈ నేపథ్యంలోనే ఇది ఒక సెల్ఫ్ గోల్గా అభివర్ణించుకోవచ్చు. ఇక దాని తర్వాత ఇంకొక కీలకమైన అంశం, నేను ఏదైనా తప్పు చేస్తే నేను ఎందుకు కోర్టుకు వెళ్తాను అని చెప్పేసి అన్నారు. సో అంటే కోర్టుకు వెళ్ళిన వాళ్ళు ఎవరు అందరూ కూడా తప్పు చేయని వాళ్ళనే ఒకటి. రెండు, ఈ కోర్టుకి ఈయన అసలు వేసిన పిటిషన్ ఏంటి? ఆయన వేసిన పిటిషను, నా బ్యాంక్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అడుగుతున్నారు, అది నా ప్రైవేట్ సమాచారం, అది వాళ్ళు అడగకుండా ఉండండి అని చెప్పేసి కోర్టు దగ్గరికి వెళ్ళింది వైవి సుబ్బారెడ్డి, అంతేగాని సో ఈ కల్తీ నెయ్యికి సంబంధించిందని అడల్ట్రేషన్ అని అది మాత్రం ఎక్కడ మాట్లాడట్లే. సో ఈ నేపథ్యంలోనే ఆయన కోర్టుకు వెళ్ళి మాట్లాడాను అనేది అది ఒక సెల్ఫ్ గోలే కదా. నెక్స్ట్ పరకామణికి సంబంధించిన ఎపిసోడ్. ఈ పరకామణికి సంబంధించిన దాంట్లో అసలు దాని గురించే నాకు తెలీదు, ఎవరైనా డొనేట్ చేస్తాను అన్నప్పుడు మాత్రమే అవి తీసుకుంటాము అంతవరకే కానీ అన్నారు. ఇది ఎంత దారుణం అంటే, ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడండి, ఒక కోటి రూపాయలు డొనేట్ చేస్తాను అన్నప్పుడు ఆహా ఓకే చెయ్యండి స్వామివారికే కదా అని అని చెప్పేసి తీసుకోవడం ఒక్కటే కాదు, అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా చెక్ చేస్తారు. అతను వ్యాపారం ఏంటి, అతను ఏం చేస్తున్నాడు, అది ఇది అవేమి ప్రొఫైల్ ఏమి చెక్ చేయకుండా డైరెక్ట్గా నేను ఇచ్చేస్తున్నానంటే తీసుకునేది అఫీషియల్గా కదా తీసుకునేటప్పుడు. సో ఎలా తీసుకుంటారు? సో ఇచ్చారు తీసుకో అంటే ఇక్కడ ఒక ప్రక్కన లోక్ అదాలత్లో పంచాయతీ చేసుకున్నారనే కోర్టు చెప్పిన దాన్ని కూడా ఎక్కడ నాకు తెలియదు అని అంటే, ఇప్పుడు మామూలుగా స్వామివారి గురించి కానీ లేకపోతే లోక పరిజ్ఞానం ఉన్న ఏ చిన్న వ్యక్తిని అడిగినా కానీ ఇప్పుడు ఆ పరకామణికి సంబంధించిన ఎపిసోడు ఆ కోర్టు ఏం చెప్పింది అనే సంగతి తెలుసు కదా. అసలు నాకు తెలియనే తెలియదు అప్పుడు ఆ విషయాన్ని అని చెప్పేసి అంటున్నారు. దీన్ని ఎలా సాధ్యం నమ్మటానికి? దాని తర్వాత ఇది చాలా ఆసక్తికరమైన విషయం. నాకు లై డిటెక్టింగ్ టెస్టు పెట్టండి, దానికి కూడా సిద్ధమే. ఈయన బహుశా వైసీపీలో ఇది ఒక ఫార్ములా, కొత్త ఫార్ములానేమో. మొన్నటిదాకానేమో కస్టడీలో ఉన్నప్పుడు తెలియదు గుర్తులేదు మర్చిపోయానని చెప్పడం, ఇప్పుడు ఇది ఒక ట్రెండ్, నాకు లై డిటెక్టింగ్ టెస్ట్ పెట్టండి అని చెప్పేసి. మొన్న ఒక ఆయన అన్నాడు, గుర్తుందిగా మీకు, మాజీ మంత్రి జోగి రమేష్ ఎక్కడ ఉన్నాడు? లోపల ఉన్నాడు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కూడా మామూలుగా కాదు, అసలు అరుపులు కేకలే. సో అది అన్నారు ఇది అన్నారు. సో ఆయన లోపలే ఉన్నాడు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు దీనికి సంబంధించిన అంశం లై డిటెక్టింగ్ టెస్ట్ అంటున్నారు. నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు లై డిటెక్టింగ్ టెస్ట్ తేపకొకళ్ళు వచ్చి నాకు పెట్టండి నాకు చేయండి అని అంటున్నారు కదా, ఒకసారి మరి ప్రెసిడెంట్ గారి పర్మిషన్ తీసుకొనైనా డైరెక్ట్గా మొత్తం అందరికీ వైసీపీ టీడీపీ జనసేన అందరికీ లై డిటెక్టింగ్ టెస్ట్ చేసేది పోయింది. అన్ని కేసులకు సంబంధించి ఒక దెబ్బతో క్లియర్ అయిపోద్ది. కోర్టులకు వెళ్ళి సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి వాయిదాలు జరిగి ఇవన్నీ ఎందుకు? ఒకే ఒకసారి సుప్రీంకోర్టు జడ్జి సమక్షంలో లేదా హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిల సమక్షంలో ప్రెసిడెంట్ గారిని ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా పెట్టి డైరెక్ట్గా ఈ లై డిటెక్టింగ్ టెస్ట్ అందరినీ వరుసనే, వైసీపీ లేదు టీడీపీ లేదు జనసేన లేదు, రాజకీయ నాయకులు అందరినీ లాక్కొచ్చి మాజీలు ప్రెసిడెంట్ మొత్తం అందరిది లాగేసే అసలు ఎవరెవరు ఏం చేశారని మొత్తం తెలిసిపోద్ది. ఎందుకు ఈ గోలంతగా పొద్దుగుగులు వాళ్ళు పిటిషన్లు అయ్యా, వీళ్ళు కోర్టులో వాదనలు వినిపించా, మేము గొంతులు పోయేలాగా మేము అరవా, ఇదంతా ఎందుకు? ఒక దెబ్బతో అయిపోద్ది. అసలు ఆ క్విడ్ ప్రోకే ఏంటి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఏంటి, ఈ స్వామివారి లడ్డుకు సంబంధించిన కల్తీ నెయ్యి ఏంటి, ఇలా మొత్తం పరకామణి కావచ్చు, లేకపోతే ఈ అడవి అటవీ భూములకు సంబంధించింది కావచ్చు, గ్రానైట్లు, క్వార్ట్జ్, సిలికా, ఇసుక మొత్తం మొత్తం తీసుకొచ్చి బయట పెట్టేసేయండి. లేకపోతే కనీసం ముందు వైసీపీ వాళ్ళకన్నా చెప్పింది, టీడీపీ వాళ్ళకి వైసీపీ వాళ్ళకన్నా చెప్పింది ముందు. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు వైసీపీ పైన ఆరోపణలు ఉన్నాయి, వాళ్ళందరికీ ఎవరెవరి పైన ఏమేమి ఆరోపణలు ఉన్నాయి ఒకసారి ఒక దెబ్బతో అయిపోయింది అనుకోండి, అది అయితే క్లీన్ చిట్ అన్నా రావాలి, లేదా శిక్షలన్నా పడిపోవాలి. అసలు ఇది బెటర్ ఏమో నాకు తెలిసి. మామూలుగా లై డిటెక్టింగ్ టెస్ట్ అన్నా నార్కోటిక్ టెస్ట్ అన్నా అంత తేలిగ్గా జరిగే కాదు. కానీ వీళ్ళు మాట్లాడితే పెట్టేసేయండి పెట్టేసేయండి అంటున్నారు, ఏదో మామూలుగా నీరసంగా ఉండేవాడికి సెలైన్ పెట్టండి అన్నట్టుగా పెట్టేయమంటున్నారు. సో ఒకవేళ అలాగే కనుక నిజంగా వరుస పెట్టి అందరికి పెట్టేస్తే వదిలిపోయిద్దాం ఒక దెబ్బతో, ఏదో ఒకటి తేలిపోద్దిగా. ఏదో తప్పు అన్నా చేసి ఉండాలి, లేకపోతే వాళ్ళు నిర్దోషులుగా ప్రూవ్ అయిపోతారు. సో ఇది ఒక తంతు. వీటితో పాటుగా చంద్రబాబు నాయుడు గారు ఇందులో అదేంటది పశువుల కొవ్వు కలిసింది అని చెప్పేసి అంటున్నారు, ఎంత దారుణ దారుణం. సో ఇక్కడ అని చెప్పేసి అంటున్నారు. అంటే పశువుల కొవ్వు కలిసింది అని ఆయన అన్నాడు కాబట్టి అది కలవలేదు అనేది అంటున్నారు. కానీ లడ్డు కల్తీ, నెయ్యి కల్తీ అనేది మాత్రం ఎక్కడ మాట్లాడట్లా. నెయ్యి కల్తీ కాలేదు, మేము ప్యూరే సబ్మిట్ చేసాం అనేది మాట్లాడట్లా. దీంతో పాటుగా ఇంకో ట్విస్ట్ ఉంది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు హయాంలో మరి ఏదైతే మేము ఏది కేజీ నెయ్యి మూడు వందల డెబ్బై రూపాయలకు మూడు వందల అరవై రూపాయలకి ఎంతకో కొన్నాం కదా, దానికంటే తక్కువ ధర కొన్నారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకి. సో అది కూడా టెస్టులు నిర్వహించండి అన్నారు. మరి అప్పుడు శాంపిల్స్ ఏమైనా కలెక్ట్ చేశారా? రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది వైసీపీ వాళ్ళే కదా. రాగానే ఈ పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్పుడే అప్పుడే కదా ఆ పాలన అయిపోయింది. సో ఆ శాంపిల్స్ కలెక్ట్ చేసి ఇదిగో అసలు ఏంటి అని చెప్పేసి మరి ఏమైనా చేశారా? చేయలే. ఎందుకని? ఇలాంటి తెలివితేటలు ఇంకెవరికి రావు కాబట్టి. సో ఇది తర్వాత ఆ పోర్టు కార్మికులు ఉంటారు కదా, పోర్టు అంటే ఏది స్వామివారి ప్రసాదం తయారు చేసే కార్మికులు, ఆ లడ్డు తయారు చేసే కేంద్రం పోర్టు. ఆ పోర్టు కార్మికులు ఇది కాదండి ఇలా వస్తుంది, స్మెల్ వస్తుంది, ఆ క్వాలిటీ పోయింది అని అన్నప్పుడు కదా ఇది బయటపడింది. ఇది పరిస్థితి. ఇక నేను లాస్ట్లో కొన్ని ట్విస్టులు ఉంటాయని చెప్పేసి అన్నాను కదా, ఆ ట్విస్టులు ఏంటో చెప్తా. ఇప్పుడు press meet, Y V Subbareddy press meet పెడితే మార్నింగ్ టైం పెట్టచ్చు, లేదా ఈవినింగ్ టైం పెట్టచ్చు, కానీ పర్టికులర్గా ఒకే ఒక టైంలో పెట్టారు. ఎందుకు పెట్టారు ఆ టైంలో అని అంటే, ఎగ్జాక్ట్గా అదే టైంకి అమరావతిలో వెంకటేశ్వర స్వామి ఆలయ శంకుస్థాపన కార్యక్రమం. అది మన రాష్ట్రానికి సంబంధించిందే కదా, దేవదేవుడికి సంబంధించిన కార్యక్రమమే కదా. ఆ కార్యక్రమం నిర్వహించేటప్పుడు మీడియా అన్న ప్రతి ఒక్కరూ కవర్ చేయవలసిన బాధ్యత ఉంటుంది కదా.
మాకు ప్రభుత్వం తరపున యాడ్లు రావట్లేదు అది ఇది అని అంటారు, కానీ ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కవరేజ్ ఇవ్వాలి కదా మినిమం. పోనీ రాజకీయ పరమైన కార్యక్రమాలు లేకపోతే ఇంకోటి అయితే అనుకోవచ్చు. పోనీ చంద్రబాబు పర్యటన, పవన్ కళ్యాణ్ పర్యటన అయితే వాళ్ళని ఎందులే కవర్ చేసి దాన్ని అక్కస్తైనా అనుకోని ఉండవు ఉండవచ్చు. అయితే ఇక్కడ స్వామివారికి సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే దానికి సంబంధించిన దాన్ని కవరేజ్ చేయటానికి కూడా ప్రాబ్లం ఏంటి? సో అది ఎక్కడ కవరేజ్ చేయాల్సి వస్తుందా అని చెప్పేసి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టించారు. ఇది ఎంత ప్లానింగ్ ప్రెస్ మీటో చెప్పంటారా? ఇక్కడ వైవి సుబ్బారెడ్డి తన ఒపీనియన్ చెప్పడానికే కదా పిలిచింది ఆయన అందరినీ. మరి అటువంటి ఆయన పిలిచి మాట్లాడేటప్పుడు ఆయన మనసులో నుంచి రావాలి కానీ పేపర్ చూసి చదువుతారేంటి ఆయన? ఆయన మీరు ప్రెస్ మీట్లో చూడండి, మొత్తం కూడా ఆయన చదువుతూ ఉన్నారు, చెప్పట్లా. లాస్ట్లో విలేకరులు అడిగిన ప్రశ్నలు అప్పుడు చెప్పారు కానీ అప్పుడు దాకా స్క్రిప్టే చదివారు ఆయన. సో ఆ రకంగా స్క్రిప్ట్ చదవటం అంటే ఇది ఖచ్చితంగా స్క్రిప్ట్ పైనుంచే వచ్చింది అన్నట్లుగా క్లారిటీ వచ్చేస్తుంది చూసేవాళ్ళకి. కన్ఫామ్గా నేను చెప్పట్లేదు కానీ అది ఒక క్లారిటీ వస్తుంది చూసేవాళ్ళకైతే. ఓకే, ఈయన చెప్పాల్సింది కూడా చదువుతున్నాడు ఏంట్రా బాబు అని చెప్పేసి అనిపించింది. సో ఇక్కడ అంటే దీన్ని బట్టి వీళ్ళు పైనుంచి స్క్రిప్ట్ పంపించారు, పలానా టైంకి ప్రెస్ మీట్ పెట్టమన్నారు అంటే కోఇన్సిడెన్స్ ఈ డాట్లన్నీ కనెక్ట్ చేస్తుంటే ఓకే బహుశా ఇది వాస్తవమే అయి ఉంటుందా అనే సందేహం కలుగుతుంది. సో ఖచ్చితంగా రైట్ టైమింగు, స్క్రిప్టు చూసి చదవటం, దానికి తగినట్టుగా ఈ ఇవన్నీ డిఫెండ్ చేసుకునే ప్రయత్నాలు ఈ సెల్ఫ్ గోల్లో బీభత్సంగా పడినాయి. ఇది ఒక విధంగా ఇప్పుడు ఆ స్క్రిప్ట్ ఎవరు పంపించారు అని అంటే నిన్న కూడా మనం డిస్కషన్లో మాట్లాడుకున్నాం, ఆయన చెప్పారు ఆ స్క్రిప్ట్లు ఎవరు రాస్తారు ఏంటి ఎట్లా ఉంటుంది వాళ్ళ నెట్వర్క్ అనేది. సో ఆ తరహాలో ఇదంతా కూడా జరిగిందా? ఇప్పుడు ఆ స్క్రిప్ట్లు ఫాలో అయ్యి ఎరక్కపోయి ఇరుక్కుపోయారా? ఓ విధంగా చెప్పాలి అంటే ఇది మరలా తీవ్రమైన ఇబ్బందిని తెచ్చిపెడుతుందా వైవి సుబ్బారెడ్డికి అనే తరహాలో ఉంది. ఇప్పుడు కనీసం ఆ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉంటే ఏదో పని ఉందన్నారులే, వారు అనారోగ్యాల కారణాలు అన్నారులే, స్కిప్ చేశారులే, రేపు వస్తారులే అని అనుకునేవాళ్ళు వదిలేసేవాళ్ళు. కానీ ఆయన ప్రెస్ మీట్ పెడతాం చూడు, ఈ టైమింగ్ చూడండి, అది చదవటం చూడండి, ఆ చదివినా కానీ మళ్ళీ అందులో ఇవన్నీ ఇన్ని పరిస్థితులు సెల్ఫ్ గోల్ లాగా వేసుకున్నట్టుగా ఉంది. ఇది మొత్తానికి వైవి సుబ్బారెడ్డి గారి ప్రెస్ మీటు పైన బ్రీఫ్ విశ్లేషణ. ఈ వీడియో పైన వైవి సుబ్బారెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మరీ సెల్ఫ్ గోల్స్ వేసుకున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.